కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని పెద్ద సాకడ గ్రామంలోని దండారి ఉత్సవాల్లో పాల్గొని ఎత్మసూరు పెన్ దేవతలకు ప్రత్యేక పూజలు చేసి దండారి నృత్యం చేసిన ఏఎస్పీ చిత్తరంజన్.
వచ్చిన పది నెలలైంది. సో చాలా రోజుల నుంచి వద్దాము, గుసాడికి వద్దాము, చూడాలి చూడాలి అనుకున్నా, కానీ ఆ కోరిక ఈరోజు నెరవేరింది. సినిమాలలో చూస్తాం కదా గుసాడి, కానీ సినిమాల కంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అంటే మీరు డాన్స్ చేసే పద్ధతి కానీ, మీరందరూ ఊరు వాళ్ళందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, పండుగ చేసుకోవడం అనేది, అసలు పండుగలు అంటే ఇట్లనే జరగాలి. నీ ఇంట్లో నువ్వు చేసుకోవద్దు. పండుగలు అంటే మొత్తం ఊరందరూ కలిసి ఒక దగ్గరికి వచ్చి ఇట్లా గుంపుగా చేసుకుంటేనే దాన్ని పండుగ అంటారు. సో నాకు చాలా మంచిగా అనిపించింది. సో నన్ను కూడా పిలిచినందుకు ఈ పండుగలో, నేను ఇప్పుడు మీరేంది మీ ఊరు వాళ్ళు అనుకోనే కదా మీరు అందరు కలిసి చేసుకుంటున్నారు. సో నేను కూడా మీ ఊరిని అనుకోనే కదా పిలిచింది. సో నేను మీరు ఎట్లయితే మీరు నన్ను మీ వాళ్ళు అనుకుంటున్నారో, నేను కూడా మీ అందరూ నా వాళ్ళే అనుకుంటున్నా. కాబట్టి మీకు ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఎలాంటి కష్టమైనా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, మీకు ఏదైనా సమస్య ఉంటే మీ మనిషిని ఒకరున్నా అని మర్చి.